ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్, తర్వాత ఉద్యోగము, తర్వాత నెల కింద డబ్బులు సంపాదించాలా, తర్వాత ఆరోగ్యంగా ఉండాలి. కానీ అందరూ ఎక్కడో చోట బ్రేక్ పడిపోతున్నారు, మనశ్శాంతి లేక మరి జీవిస్తున్నారు. దేవుడు ఒకవేళ వాక్యము కూడా ఆ స్థాయికి దిగజారిపోవడము చాలా దురదృష్టకరం. మరి దేవుడి యొక్క వాక్యములో ఉండే మర్మాలను మరి ఆయన తన ప్రజలకు తెలియజేయడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నా వద్దకు వచ్చి నేర్చుకోండి, నేను మీతో నిత్య నిబంధన చేస్తాను, దావీదు మీద చూపించినటువంటి శాశ్వత కృపను నేను మీ మీద చూపిస్తాను అంటున్నాడు. అంటే ఏంటి మరి ఇది కాకుండా ఇంకా ఏంటి? అవునా? మరి ఇది కాకుండా ఇంకా మానవుడు తలంపులు, సపోజ్ ఎవరన్నా మీరు ఒకసారి ఒక ఆటోలో వెళ్తున్నాను, వెళ్తున్నప్పుడు ఆటో వాడితో మాట్లాడుతున్నాను అనమాట. మాట్లాడితే నన్ను గుర్తుపెట్టాడు ఆటో వాడు లాస్ట్కి. సార్ మీరా ఎక్కండి అన్నాడు. ఎక్కమని తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తూ మా అమ్మాయి కోసం ప్రార్థన చేయండి సార్, కాలేజ్ ఫస్ట్ వచ్చింది, అవునా, స్టేట్ టెన్త్ ర్యాంక్ కూడా వచ్చింది, ఇంటర్మీడియట్ వాళ్ళు చైతన్య వాళ్ళు ఫ్రీ సీట్ ఇచ్చారు, బాగా చదువుకుంటుంది, ఏం చేయాలయ్యా కోరిక, అంత దేవుడు కృపండి, మా అమ్మాయిని ఐఏఎస్ చదివించాలండి అన్నాడు. అవునా? అందుకే చెప్తున్నాడు అనమాట. అంటే లోకము దా దాని వైపు పోతుంది, అవునా? మానవుడు కూడా అదే గమ్యము, అవునా? క్రైస్తవుడికి అదే గమ్యము, అన్యుడికి అదే గమ్యము, అందరికీ అదే గమ్యం. అందుకంటాడు, ఆహారము కాని దాని కొరకు నీవెలాగా పాటుపడుచున్నావు. That is not the real blessing, that is not. అవునా? లోకమంతా చూస్తే లోకంలో నెంబర్ వన్ is money. వాళ్ళ గురి డబ్బు అయి ఉంటుంది. Their goal is to buy a land, independent house, a car, ఇంకా ఆస్తులు బంధువులు బంధువుల్లో చూసుకుంటారనమాట. మీకెంత ఆస్తి, మాకెంత ఆస్తి, మీ అబ్బాయిలు ఏం చేస్తున్నారు, మా పిల్లలు ఏం చేస్తున్నారు, కాంపిటీషన్. లోకము ఆహారం కొరకు పాటుపడుతుంది, అవునా? ఆహారము కాని దాని కొరకు అంటే అది మనిషి కళ్ళతో చూస్తే అదే లోక ఆహారం. కానీ దేవుడు అంటున్నాడు, ఆహారము కాని దాని కొరకు నీవు ఎలాగా పాటుపడుచున్నావు. Why are you wasting your time for that which has no money? ఒక వ్యక్తి తీసుకున్న నిర్ణయమే ఇన్ని లక్షల మందికి ఆశీర్వాదంగా ఉంటే, ఒక సంఘము సంఘము తీసుకున్న నిర్ణయము ఎంత ఆశీర్వాదంగా ఉంటుంది. హల్లెలూయా. I'm telling you, one man, one man can take such a decision. అవునా? ఆహారము కాని దాని కొరకే జీవితాంతం కొట్టుకోకుండా మధ్యలో ఒక డెసిషన్ తీసుకొని, అవునా, అసలైన ఆహారాన్ని నేను భుజించి మీకు పెడుతున్నందుకు, అవునా, రోగం నుంచి బయటికి రావడం జీవితం కాదు. అవునా? అప్పు నుంచి బయటికి రావడం జీవితం కాదు. అవునా? మామూలుగా మాటలు ఉంటాయి, అందరూ అంటారు దేవుడు స్తుతించండి, ఈరోజు నువ్వు బతుకున్నావు, ఊపిరి పీల్చుకుంటున్నావు, రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, అవునా, తింటానికి తిన్నుంది చాలు, దేవుడు స్తుతించు అంటారు. No, God is not happy with that. అవునా? ఏ ఆహారం ఇస్తాడు మరి ఆయన? నా దగ్గర నేర్చుకోండి, ఏం కృపిస్తాడు చూద్దాం, స్టడీ చేయము, చదువు.
చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు విని యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఇదిగో జనములకు సాక్షిగా అతని నియమించి తిని, జనములకు రాజుగాను అధిపతినిగాను అతని నియమించి తిని. నీవు ఎరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్ను ఎరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరుగెత్తి వచ్చెదరు.
మళ్ళీ చదవమా ఐదో వచనము.
నీవు ఎరుగని జనులను నీవు పిలిచెదవు,
నీవు ఎరుగని జనులను చూడండి, మీకు ఎవరికైనా నేను తెలుసా?
నీవు పిలిచెదవు.
You know, nobody knows me. నాకు మీరు తెలుసా? అవునా? No, we don't know each other. కానీ ఎప్పుడైతే ఒక మట్టి, ఒక మట్టిలోంచి వచ్చిన ఒక మానవుడు అసలైన ఆహారం ఇది కాదు దానంటే పోకుండా కొంచెం డైవర్ట్ అయ్యి, ఇంకా డబ్బే గమ్యముగా, ఉద్యోగం ఇల్లే డబ్బు కాకుండా డైవర్ట్ అయ్యి ఈ జీవాహారాన్ని భుజించడం వల్ల ఎరుగని జనాలు మనం పిలుస్తున్నామా లేదా? Yes, we are calling people. అవునా? Who are not there. ఎరుగని జనాలు మనం పిలుస్తున్నారంట. They want to talk to me, they want to pray over me. నా చేత ప్రార్థన చేసుకోవాలనుకుంటున్నారు. చదువు. నేను ఎరుగని జనులను పిలిచేదవు.
నిన్ను ఎరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి,
ఆగండి, నిన్ను ఎరుగని జనులు
యెహోవా నిన్ను మహిమపరచగా చూచి.
యెహోవా నిన్ను అండర్లైన్ చేసుకోండి. ఎప్పుడు కూడా మహిమ నీకే మహిమ నీకే అని పాడుతున్న సంఘం రెండు వేల సంవత్సరాల నుంచి ప్రభువు నన్ను మహిమపరిచిన ఎప్పుడైనా ఒక పాట పాడారా? పాడలేరు. స్వనీతి, ధర్మశాస్త్రము, అవునా? ఆ పాటలకు ఆస్కారం ఇవ్వదు. You cannot pray such things. ఎందుకంటే ఫాల్స్ హ్యూమిలిటీ అండి, అది తగ్గింపు కాదు. ఫాల్స్ హ్యూమిలిటీ అంటే తెలుసా? ఫాల్స్ చాలా మంది తగ్గించుకుంటారు, నమ్మకూడదు. బ్రదర్స్ అంటారు, వెనక్కి ఏ అంటాడు. దాన్ని ఏమంటారంటే ఫాల్స్ హ్యూమిలిటీ అంటారు. అవునా? ముందేమో వినయంగా ఉంటారు, అవునా? So that is the God doesn't encourage false humility. మనం ఇంకా తగ్గించుకుంటాం, నేను మట్టిని, పాపిని, పురుగుని, కరెక్టే. నువ్వు తగ్గించుకోవాల్సిన చోట తగ్గించుకోవాలా, కానీ దేవుని వాక్యం వచ్చినప్పుడు నువ్వు తగ్గించుకోకూడదు. అవునా? ఆ వాక్యము ఏమై ఉన్నావో అది నువ్వు అయ్యి ఉన్నావు. యేసు వారు చెప్పారు, నేను తండ్రి ఏకమై ఉన్నాను. ఒకసారి మెసేజ్ కూడా చెప్పాను, అపోస్తులైన పౌలు చెప్తాడు. అవునా? ఏమని చెప్తాడు? నేను అపోస్తులుడను అని చెప్తాడు. అవునా? దేవుని చిత్తముగా నేను పిలువబడ్డాను.
I'm called of God, I'm chosen of God. ఇంకొక చోట ఏమంటాడు? జగత్ పునాది వేయక మునిపే నేను ఇంకో ఇంకో అంటే తల్లి గర్భమందు పుట్టక మునిపే నేను ఎన్నుకొనబడ్డానంటాడు. అంటే సంఘాన్ని హింసించి అనేక మందిని చంపినటువంటి వాడు దేవుణ్ణి వెతకడం ద్వారా అతని ప్రణాళికలోకి వెళ్ళిపోయాడు అనమాట. He tapped into his calling. అవునా? మీ అందరికీ ఒక ప్రణాళిక ఉంటుంది. నీవు ఎప్పుడైతే దేవునితో అసలేం కొంచెం లోతుగా, ఈ లోకం ఏంటంటే బిజీ చేసేస్తుంది, నీకు టైం ఇవ్వదు. ఈ లోకము సైతాన్ ఏం చేస్తాడంటే ఈ లోకంలో బిజీ చేసేస్తాడు. He will make you busy in the world system. ఆ సర్కిల్లో బిజీ అయిపోతాం అనమాట, రొటేషన్లో బిజీ అయిపోయి ఊపిరాడక నిన్ను దేవుణ్ణి వెతకనివ్వడవాడు. He will never give you time, he will never give you time. నాకు ఈ బుక్ ఏదో something good is there in this book. ఈ ప్రపంచంలో ఎవరు ఇంకా దీన్ని కనిపెట్టలేదు, ఎంత గొప్పతనము ఈ బుక్లో ఉందని నాకు ఎప్పటి నుంచో తెలుసు. దీన్ని బయటికి తీయాలనే కోరిక. అవునా? అందుకోసమే I want to come into full time ministry. నన్ను దేవుడు గొప్పగా వాడుకోవాలని కాదు, ఇది తీసి మ్యాన్ కైండ్కి ఇవ్వాలి. I want to give this. ఇది నేను కనుక్కొని నేను తిని మ్యాన్ కైండ్కి కూడా ఇవ్వాలి. అవునా? That is the goal. మరి ఇక్కడ చూస్తే దేవుడు మనల్ని మహింపరుస్తాడంట. హల్లెలూయా. చూసావా? అవునా? నువ్వు నీవు పేదరికంలో నేను అధికముగా హెచ్చింపబడుకున్నట్లు దేవుడు నాకు ఒక వ్యాధి పెట్టాడు, ఒక దరిద్రం పెట్టాడు. ఈ దరిద్రములో, ఈ వ్యాధిలో, ఈ కష్టాల్లో, ఈ అప్పుల్లో, ఈ బాధల్లో ఉంటే ఒక వచనంలో ఏముంటుందంటే దేవుని నామము దూషింపబడుతుందంట. You know that if Christians are suffering it is a blasphemy to God. ఆ వచనం కూడా చూపిస్తాను. I will show you that verse. యాభై రెండు నాలుగు ఐదు.
దేవుడైన యెహోవా అనుకొనుచున్నదేమనగా, తాత్కాల నివాసము చేయుటకై పూర్వకాలమున నా జనులు ఐగుప్తునకు పోయిరి, మరియు అష్షూరు నిర్నిమిత్తముగా వారిని బాధపరచెను. నా జనులు ఊరకయ కొనిపోబడి ఉన్నారు, వారిని బాధపరచువారు వారిని చూచి గర్జించుచున్నారు. ఇదే యెహోవా వాక్కు. దినమెల్లా నా నామము దూషింపబడుచున్నది.
చూడండి, నా జనుల్ని వేరే వాళ్ళు బాధ పెడుతుంటే దేవుడి నామం ఏమవుతుందంట? అంటే నాలుగు వందల సంవత్సరాలు వీళ్ళు బానిసలుగా ఉన్నప్పుడు ఈ నాలుగు వందల సంవత్సరాల్లో ప్రతిరోజు దేవుని నామానికి ఏం కలిగిందంట? దూషణ. Did you see that? If you are in debt, if you are in sickness, if you are in bondage, the name of God is blasphemed. కాబట్టి వ్యాధిలో, లేమిలో, బాధలో, కష్టములో నీ ఉండడము ఒక్క క్షణము కూడా దేవుని చిత్తము కాదు. ఎవరికైనా వాళ్ళ పేరు దూషింపడడం ఇష్టమా? Does anyone like his name to be blasphemed? ఎవరైనా నీ పేరు బూతులు తిడతాను అనుకో, ఎంత సౌందర్యముగా ఉంది వినుటకు, ఎంత బాగుంది, ఇంకా తిట్టంటావా?
ఎవరన్నా అంటారా? చిన్న మాట అంటేనే నీకు బాధేసేస్తుంది. అవును, కుమిలి కుమిలిపోతావు. అవును, తిండి తినవు, ఎక్కదు, నువ్వు కుమిలిపోతావు అనమాట. సో దేవుడికి ఈ నాలుగు వందల సంవత్సరాలు ఎలా ఉండి ఉంటుంది? అవునా? తన బిడ్డలు బానిసల్లా పనిచేస్తుంటే నా నామము ప్రతిదినము దూషింపబడుతుంది. His name is being blasphemed. నీకు పెళ్ళవ్వకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, ఉద్యోగం రాకపోయినా, నీ కష్టాల్లో ఉంటున్నా, నష్టాల్లో ఉంటున్నా, మన వాళ్ళు ఏం చెప్తారు? ఎన్ని అడిగినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమా? అది వ్యాధి దేవుని చిత్తమా? లేవి. అంటే రెండు వేల సంవత్సరాల నుంచి సంఘము దేవునిలోకి వచ్చి కూడా దేవుణ్ణి తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉంది. అవునా కదా? The church did not know God for two thousand years. ఏమండి, ఆశ్చర్యంగా లేదా? Are you not surprised at the church not knowing God for two thousand years? కరెక్టే, ఏదో ఒక సంఘానికి వెళ్ళాలి, కరెక్టే, కానీ దేవుణ్ణి తెలుసుకుందా లేదా? అంటే రెండు వేల సంవత్సరాలు ఈ సంఘము యేసుక్రీస్తు వారు పెంటెకోస్ట్ దినం నుంచి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సంఘానికి అవమానాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే మానవుడు తలంపులు చూడండి, దేవుని వాక్యాన్ని ఏ స్థాయికి దిగజారు చేశారో, టు what extent. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు నేను నీ ప్రజలను మహిమపరుస్తానంట. హల్లెలూయా. వితౌట్ గాడ్ గ్లోరిఫైయింగ్ you, నిన్ను మహిమపరచందే నిన్ను ఎరగని జనులు నీ వద్దకు రారు. అవునా? You know, when God was talking to me, he told me three things. ఇది మీకు చెప్పానో లేదో. You know, he said, I will give you new wine, new kingdom and a new chariot. He said he would give me three things. Nineteen ninety సిక్స్లో ఆయన మాట్లాడారు. నైన్టీన్ నైన్టీ త్రీలో అగైన్ అడిగాను, నాకు అర్థం కావట్లేదు, I need more more things to know అంటే then God reveal. He said, I will give you new wine, new bread, then a new chariot of a new kingdom. And ఇది ఒక కొత్త రాజ్యం అంట. అవును, అది మళ్ళీ నైన్టీన్ నైన్టీ సిక్స్లో చెప్పిన దేవుడు ఎప్పుడైతే రెండు వేల నాలుగులో సంఘం మొదలు పెట్టానో ఆ రోజు రేపు పొద్దున్న మినిస్ట్రీ మొదలు ఒక చిన్న ఇంట్లో నలుగురు కూర్చున్నారు అన్నమాట, టేబుల్ చుట్టూ నలుగురు వాక్యం చెప్తున్నాను, ఒక బ్రెడ్, నాలుగు చిన్న కప్పులు, సాక్రమెంట్ బ్రేక్ చేసి వాళ్ళకి వాక్యం చెప్తున్నాను అనమాట. ఆ రాత్రి నాకు దేవుడు చెప్పాడు అనమాట, ఈ వాక్యాలు మళ్ళీ జ్ఞాపకం నీకు ఇస్తానని చెప్పాను కదా, రేపు నువ్వే ఇవ్వబోతున్నావు కొత్త ద్రాక్షరసము, కొత్త రొట్టె, కొత్త రథము. దేనికి సంబంధించింది? కొత్త రాజ్యానికి సంబంధించినటువంటి. You will start a new chariot with a new kingdom. Hallelujah. A new kingdom. అవునా? టుడే ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది అనమాట ఈ దర్శనం ఇచ్చిన తర్వాత ఏంటో ఈ రాజ్యము యొక్క ప్రత్యేకత. హల్లెలూయా. శత్రువులందరూ పాదము కింద ఇచ్చే రాజ్యాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. He is giving a new kingdom of dominion and authority. అవునా?
ఇప్పుడు చెప్పండి, ఇందులో ఎంతమంది జాయిన్ అవుతారు? దీనికైనా డొమినియన్ ఉందా? దీని దీనికి ఏ దీనికి ఏం పేరు పెడతారు చెప్పండి? It is a unique different kingdom. You have to come and accept it. Hallelujah. And join in it. Hallelujah. అవునా? వాషన్ ఎందులోనే కలుస్తుందా? చూడండి, నదులు చెరువులు సముద్రంలో కలుస్తాయా? నదులు సముద్రంలో కలుస్తాయా? సముద్రం నదుల్లో కలుస్తుందా? People will come and join with it. Hallelujah. చూడండి, ఈ దర్శనము నెరవేరకుండానే కేవలము చిన్న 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 చిన్ని వెరీ వెరీ స్మాల్ మిరకల్స్, చిన్న చిన్ని అద్భుతాలు. అవునా? కొంచెం వాక్యం చెప్పడం వల్లే ఇంతమంది వచ్చారంటే ఈ దర్శనం నెరవేరితే ఎవరైనా ఆకుండా ఉంటారా? హల్లెలూయా. మీరు ఎవరిని ఆపలేరు, మీరు ఎవరిని ఆప you cannot stop anybody to come. అవునా? దేవుడు ఎప్పుడైతే నిన్ను మహిమపరుస్తాడో, అవునా, ఈ దర్శనం ఏంటంటే ఇది ఎవరిని మహిమపరుస్తుంది? సంఘాన్ని. హల్లెలూయా. This is glorifying the church. అంటే ఈ రెండు వేల సంవత్సరాలు బట్టి ఆయన నామం ఏమవుతుంది? అంటే ఒక మాట ఉంటుంది బైబిల్లో, నిన్ను బట్టి కదా ఆయన నామము దినమెల్లా. మనం ఎప్పుడైతే when you are in want, when you are in need, when you are in bondage, the name of the God is blasphemed. The name of Jehovah, the mighty God's name is blasphemed because of a human being. అవునా? అందుకే నువ్వు బ్లెస్ అవడం చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. నజరేయుడైన యేసయ్యా, అవును ప్రభు, అద్భుతాలు చేయవాడివి. అవును, ఎవరి రిపోర్ట్లు అయితే ఇంకా నార్మల్ రాలేదు, నజరేయుడైన యేసయ్యా ఆ రిపోర్ట్లను నార్మల్ తీసుకురండి. ఆ క్యాన్సర్ రిపోర్ట్లను, ఆ ఎయిడ్స్ రిపోర్ట్లను, ఆ మరణకరమైన వ్యాధి హెపటైటిస్ లార్డ్, ఇంకా ఇన్క్యూరబుల్ డిసీజెస్, నొప్పులు, వేదన, అవయవాలు పాడైపోయాయా, లివర్, కిడ్నీలు, గుండె, ఏ అవయవమైతే పాడైపోయిందో అవయవాలను ముట్టి పరిపూర్ణముగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. Heal their bodies completely and make them whole by the power of the Holy Ghost. పరిపూర్ణముగా వారిని ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. అవును ప్రభా, ఐగుప్తీయులను ఎలాగైతే సంపూర్ణముగా నీవు విడిపించావో, yes, cancer, AIDS, tuberculosis, blood pressure, blood sugar, ఎముకలు, arthritis, rheumatitis, arthritis, headaches, every sickness out in Jesus mighty name. నజరేయుడైన యేసయ్య నీ బిడ్డలను ముట్టి పరిపూర్ణముగా స్వస్థపరచండి. ఎంతమందికి అప్పులు ఉన్నాయో లార్డ్, అప్పులను తీసివేయండి Lord. Clear those debts from today. Break those debts Lord. Give them more than they want because they are your people my Lord. Set them free from those ఆ చాలీ చాలని జీతము నుంచి. Give them miraculous money, supernatural money into their houses Lord. అవును ప్రభా, లక్షలు వచ్చి అద్భుతముగా వారి ఇంట్లో పడినట్టు అద్భుతాలు చేయండి. Give them lakhs miraculously. Break every debt and set them free from the bondage in Jesus mighty name. అవును ప్రభా, సొంత గృహములైన వారి సొంతలు దయచేయండి. భర్తల యొక్క దురలవాట్లను తీసివేయండి. అద్భుతముగా మీరు ఈ సంఘాన్ని ఆశీర్వదించండి. అవును అవును, ఈ సంఘం మహిమను చూడడానికి అనేక మంది దేశముల నుంచి వచ్చి రావాలా. అవును ప్రభు, ఆ రీతిగా ఎవరైతే ఇంకా నమ్మట్లేదో వారిలో అద్భుతాన్ని చేసి వారి విశ్వాసాన్ని పెంచండి. Lord, heal them and deliver them. అవును, ఈ ఆవరణంలో ఉన్న ఏ ఒక్కరిని మీరు విడిచిపెట్టొద్దు. నజరేయుడైన యేసయ్య, వారి పట్టణానికి వెలుగుగా రాజుల వలె వారిని ఆశీర్వదించండి. అవును, వారి మనస్సును దయచేయండి. శరీరంలో ప్రతి నొప్పిని బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. Heal them and deliver them and bless them in Jesus mighty name. నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరూ మూడు సార్లు ఆమేన్ అనండి.